కొంతమంది మేము ఇక్కడ ఇంటర్వ్యూ చేయడం అంటే మేయరే గెలిచినారు కానీ మాకు ఇంతవరకు ఏరియాలకు కూడా వచ్చి సర్వే చేసింది ఏమీ లేదు. అలాగే ఎక్కడున్నాయి మేము కంప్లైంట్లు మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినా కానీ కాలువలు కానీ ఇంకా రోడ్లు కానీ ఏ విధంగా కూడా మాకు డెవలప్మెంట్ కాలేదు అని వాళ్ళ వాదన.
ఇప్పుడు ఈ వాదనంతా ఎవరైతే వాదన చేస్తున్నారో వాళ్ళు కొంతమంది తెలుగుదేశం నాయకులు పని కట్టుకొని చేస్తున్నటువంటి వాదన. నువ్వు 100కి 90% గతంలో ఎప్పుడూ జరగనటువంటి మార్పు ఈ టైంలో జరిగింది అనేది. వాళ్ళు ఒక 11-12 సంవత్సరాలు ఎలక్షన్సే జరపలేకపోయినారు, రూలింగ్లో ఉండి ఎలక్షన్సే జరపలేకపోయినారు. ఏరియా నెలకు ఒక కొత్త కాలనీ పెరిగిపోతుంది, సమస్యలు ఎక్కువ ఉన్నాయి. అయినా సరే వాటి అన్నిటిని అధిగమించి వీలైనంత సాల్వ్ చేసుకుంటూ వచ్చాం చాలా. ఎందుకంటే ఎవరూ చెప్పడం ఎందుకు, మీరు వెళ్ళి చూడండి, సెంటర్లలో పార్కులు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, సర్కిల్స్ కావచ్చు, ఎప్పుడూ లేనట్టుగా కొండారెడ్డి బుర్జు, చారిత్రకమైనటువంటి కొండారెడ్డి బుర్జు దగ్గర ఒక టూరిస్ట్ స్పాట్గా దాన్ని డెవలప్ చేసినటువంటి పరిస్థితి. ఎప్పుడన్నా వెళ్తే హైదరాబాద్ ఏ చార్మినారో, లుంబిని పార్కు, గోల్కొండనో అనుకునేవాళ్ళు. అలా కాకుండా ఇవాళ కర్నూలులో కూడా కొండారెడ్డి బుర్జును గురించి అందరూ మాట్లాడుకునేటువంటి పరిస్థితి. అంటే ఏ ఇంటికి ఎవరన్నా బంధువులు వస్తే కొండారెడ్డి బురుజు దగ్గరికి పోయిద్దాం రండి, చాలా బాగుంది అనుకుని చెప్పుకునేటువంటి పరిస్థితి. ఆ గ్లో లైట్ అనేది చిల్డ్రన్స్ పార్కులో ఏర్పాటు చేసి స్టేట్లోనే నెంబర్ 1. చాలా theme park, fruit park, science park, ఇట్లా రకరకాల పేర్ల మీద ఖానా ఖజానా సెంటర్స్, లైటింగు ఇన్ని రకాలుగా డెవలప్ చేసాం. చాలామంది ప్రజలు మీకు కూడా తెలిసిన విషయమే కానీ మీరు అడుగుతున్నారు. గతంలో కంటే ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది కర్నూలు అనేటువంటి విషయం జగమెరిగిన సత్యం. అందరూ ఇంకా కొన్ని, నేనేం పూర్తిగా అన్నీ చేసినానని చెప్పట్లే, ఇంకా కొన్ని చేయాల్సినవి ఉన్నాయి. ఏమంటే 12 సంవత్సరాల నుంచి ఎవరూ దీని గురించి పట్టించుకోలే అధికారులు. తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు దోసుక తినటానికే సరిపోయింది తప్ప కర్నూలు అభివృద్ధి గురించి పట్టించుకోలే. కర్నూలులో స్మార్ట్ సిటీ చేస్తామని చెప్పి స్మార్ట్గా దోసుక తినే పరిస్థితి వాళ్ళది. ఇవాళ 12 సంవత్సరాలు ప్లస్ ఇది 15 సంవత్సరాల నుంచి ఆగిపోయినటువంటి అభివృద్ధిని మేము చేసి చూపించాల్సి వస్తుంది. అట్లాగే నడుస్తుంది. ఇంకా కొంచెం అక్కడక్కడ చేయాల్సినది ఉన్నాయి, అవి కూడా చేసుకుంటూ వెళ్ళిపోతాం ఖచ్చితంగా స్టెప్ బై స్టెప్గా. ఎక్కడ కూడా మార్పు అయితే ఖచ్చితంగా కళ్ళ కనబడేటట్టుగా చేసి చూపించినా ఇంకా జరుగుతుంది కూడా.
ప్రస్తుతం ఈరోజు వచ్చిన వార్తలలో కానీ సిబిఐ వాళ్ళు మళ్ళీ ఒక ఛార్జ్ షీట్ చంద్రబాబు మీద అరెస్ట్ చేశారు. కానీ కథనాలుగా ఏమంటారంటే ఫస్ట్ ముద్దాయి చంద్రబాబు, రెండో ముద్దాయి నారాయణ, తర్వాత థర్డ్ ముద్దాయి లింగాయ్, ఫోర్త్ ప్లేస్ వచ్చేసి లోకేష్ గారు అని చెప్పారు. అంటే ఈ ఎలక్షన్ల ప్రచారంలో చేయకుండా ఉద్దేశం అధిష్టానం మళ్ళీ ఒక కుట్ర పండుతుందని చెప్పి.
వాళ్ళు ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు ఆ రోజున తన తప్పును తను ఒప్పుకోలేదుగా. ఒకవేళ తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుందామని ఏ రోజున ప్రయత్నం చేయలేదుగా. ఎంతసేపు నేను నీతిమంతుణ్ణి, నేను నీతిమంతుణ్ణి అని కోర్టుకు పోయి, నీతిమంతుడు అయితే కోర్టుకు వెళ్ళి ఎందుకు స్టే తెచ్చుకోవాలా? వెంటనే వెళ్ళిపోయి నీకు కావాల్సిన విచారణ చేయండి, నేను సిద్ధంగా ఉన్నాను, నేనేం తప్పు చేయలేదని చెప్పొచ్చు కదా. అట్లా చెప్పడు. బతుకంతా స్టేల విన బతకడమే సరిపోయా. ఇవాళ నువ్వు అక్కడ నువ్వు తప్పు చేసినావని ప్రూఫ్ అయింది కాబట్టి ఇవాళ ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయడం జరిగింది ఏసీబీ కోర్టు. సో మీరు ఖచ్చితంగా దొరికినారు ఈ విషయంలో. మీరు దోచుక తినేదంతా ప్రూఫ్లతో సహా ఉన్నాయి. నారాయణ కావచ్చు, మీరు కావచ్చు, మీ కొడుకు కావచ్చు, లింగమనేని కావచ్చు, ఆ కరకట్టమైన మీరు చేసినవి రింగ్ రోడ్డు, తర్వాత మీరు అమరావతి భూముల విషయంలో మీరు ఎట్లెట్లా దోచుక తిన్నారు, అమాయకల రైతుల నుంచి వాళ్లకు ఎస్సీ ఎస్సీలకు ఇచ్చిన పట్టాలు గురించి మీరు ముందుగానే, అంటే నువ్వు ముందుగానే రాజధాని ఎక్కడొస్తుందని తెలిసి నీ వాళ్ళందరితో భూములు కొనిపించిన విషయం, ఇవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నాయి కదా. వాస్తవాలు ఇవన్నీ దాచిపెట్టిన దాగనటువంటి వాస్తవాలు. కాబట్టి ఇది ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. అందుకొరకే 2019లో తగిన రీతిలో ఈ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పినారు. మరొకసారి ఇప్పుడు బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అందుకొరకే మాకు నమ్మకం ఏంటంటే 175కు 175 ఖచ్చితంగా గెలుస్తామనేది మా నమ్మకం.
ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వంగా.